ఒకసారి అయితే ఈ వీడియో చూడండి, మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. కనపడతా అంటారు. పూజారి గారు వచ్చారు. పూజారి గారు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం మాట్లాడదాం. అసలు పూజారి గారు ఎందుకు వచ్చారు అనేసి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి. చెప్పిన తర్వాత మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు కాంచనా గారు మన నుంచి అయితే దూరం అయిపోతున్నారు అనేసి పక్కా పక్కా అయితే తెలుస్తుంది. అసలు పూజారి గారు వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, మీ ఇంటికి ఒక దోషం అయితే ఉంది, 25 సంవత్సరాల ముందు మీ ఇంట్లో ఒక తప్పు అయితే జరిగింది. ఆ తప్పు సరిదిద్దే క్రమంలో మీ ఇంట్లో నుంచి ఒకరైతే మీకు శాశ్వతంగా దూరం కాబోతున్నారు అనేసి అయితే మన పూజారి గారు అయితే చెప్తా ఉంటారు. అలాగే మీ ఇంటికి ఒక దోషం అంటే ఒక మనకి ఏం చెప్తా ఉంటారు కదా, నీకు దోషం ఉంది, ఆ గుడి చుట్టూ ఈ గుడి చుట్టూ అనేసి ఆయుష్ హోమం చేయించండి, ఆ విధంగా అంతా చెప్తా ఉంటారు కదా. అదేవిధంగా మీ ఇంట్లో ఒక పూజ చేయాలి, ఆయుష్ హోమం పూజ చేయాలి. ఆయుష్ హోమం చేసినా కానీ బతికే ఛాన్స్ మాత్రం వెరీ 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 లో ఉంటుంది అనేసి చెప్తా ఉంటారు. అది ఏమి ఎక్కడ అనేసి మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. నేను కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను, ఆ పాయింట్స్ పైన మీ అభిప్రాయం ఏందో కింద కామెంట్ చేయండి. నేను నిన్న ఒక వీడియో అయితే చేస్తాను, సాటర్డే ఎపిసోడ్ రివ్యూలో కాంచనా గారిని కలపాలనేసి తాతగారు అలాగే కార్తిక్ బాబు చాలా చాలా తహతహలాడిపోతా ఉంటారు. అంటే మనవాడిని పక్కన కూర్చోబెట్టుకొని ఒక చిన్న పిల్లని కూర్చోబెట్టుకున్నట్టు తాతగారు ఎంజాయ్నెస్ ఆ ఫీల్ భలే అని వచ్చింది నాకైతే. ఆ ఫీల్లో రే మీ అమ్మ నాన్న కలిపారా, అసలు మీ అమ్మ నాన్న ఎలా ఉన్నారు, మాట్లాడుకున్నారా, దగ్గర అవుతా ఉంటారా అనేసి మన శివనారాయణ గారు చేసిన తప్పుని ఎలాగైనా సరే శివనారాయణ గారు సమాప్తం చేసుకోవాలి అనేసి అయితే చూస్తూ ఉంటారు. శివనారాయణ గారు ఎలాగైనా సరే దాన్ని సరిదిద్దాలి అని చూస్తూ ఉంటారు. సరిదిద్దాలి అంటే నేను ఒక పాయింట్ అయితే చెప్పాను నిన్న ఎపిసోడ్లో. ఏం చెప్పానంటే, ఇప్పుడు ఒకే కడుపులో పుట్టారు, ఒక అక్క చెల్లెలు ఒకే కడుపులో పుట్టారు. వాళ్ళిద్దరూ ఒకే ఇంటికి కాపురానికైతే వెళ్ళారు. అంటే ఇద్దరిని అన్నదమ్ములు పెళ్లి చేసుకుని కాపురానికైతే వెళ్ళారు. అన్న ఫుల్ రిచ్ అనుకుందాం, తమ్ముడు కొంచెం లో ఉన్నాడు అనుకుందాం సపోజ్. అప్పుడు సొంత అక్కైనా కానీ ఆలోచిస్తుంది కదా, ఏ వీళ్ళకైనా నేను పెట్టేది అన్నట్టు ఆలోచిస్తుందా ఆలోచించదా? అదేవిధంగా ఇక్కడ 99.9% అంటే ఎక్కడో ఒకరో ఇద్దరు ఆనిముత్యాలు అన్నది ఉంటారు, లేరని నేను చెప్పను. కానీ అక్కడ ఒకరో ఇద్దరు ఆనిముత్యాలు నా చెల్లే కదా, నా మరిదే కదా అని చూసుకునే వాళ్ళు వేరే ఉంటారు. కానీ ఇక్కడ పర్టికులర్గా చెప్పాలంటే వాళ్ళే కలిసి ఉండట్లేదు. అంటే సొంత అక్క చెల్లెళ్ళే కలిసి ఉండట్లేదు ఒకే ఇంట్లో. అది కాకుండా వేరే వేరే వేరేగా హస్బెండ్లు చేసుకొని కలిసి ఉండట్లేదు. అలాంటిది ఇక్కడ కాంచనా గారు అలాగే మన శ్రీధర్ గారు అలాగే మన శ్రీధర్ గారు వాళ్ళ సెకండ్ వైఫ్ వాళ్ళు ముగ్గురు కలిసి ఉంటారనేసి శివనారాయణ గారు ఎలా థింక్ చేస్తా ఉంటారో నాకైతే అస్సలు అస్సలు అర్థం కావట్లేదు. అది మాత్రం దానికోసమనే చెప్తాను. కాంచనా గారి క్యారెక్టర్ అనేది చాప్టర్ క్లోజ్ చేసే సమస్య అయితే 200% ఉందని నేనైతే పర్సనల్గా ఫీల్ అవుతున్నాను. అసలు ఆ దోషం ఏంది అనేసి మీకు మాట్లాడితే, దోషం ఏమంటే, దోషం అనేది ఇప్పుడు జ్యోత్స్న ఉంది. జ్యోత్స్న ఆ ఇంటికి ఒక గెస్టే. ఎన్ని సంవత్సరాలు ఉన్నా, ఇంకో 100 సంవత్సరాలు ఉన్నా కానీ ఆ ఇంటికి గెస్టే అవుతుంది, కానీ ఆ ఇంటి వారసురాలు అయితే అవరు. అంటే ఒకరు వస్తే ఒక ఇంటికి, ఆ ఇంటికి దోషం ఏముందంటే, ఒక ఆడబిడ్డ ఆ ఇంటికి వచ్చిందంటే, అంటే శివనారాయణ గారి ఫ్యామిలీ కుటుంబంలోకి ఒక ఆడబిడ్డ వచ్చిందంటే ఒక ఆడబిడ్డని తీసుకుపోవడం ఆ ఇంటి దోషం. ఆ దోషం పోవాలంటే ఆయుష్ హోమాలు చేయాలి, పూజలు చేయాలనేసి మన తాతగారికి అయితే చెప్తారు. కానీ మీ ఇంట్లో ఎవరికో ఒకరికి గట్టిగా అయితే జరగబోతుంది అనేసి చెప్తారు. నేను ఒక మాట అయితే చెప్పాను మీకు లాస్ట్ వీక్ ఎపిసోడ్లో. ఏం చెప్పానంటే, ఇక్కడ దీప, అక్కడ దీప అనే CEO అయితే అక్కడ మన పారిజాతం గారు అన్నా లేకపోతే జ్యోత్స్న అన్నా దీపాకి డేంజర్ చేస్తారు. దీపాకి డేంజర్ చేసినప్పుడు దీప అక్కడ బెడ్ పైన పడుకునేటప్పుడు నిజాలు చెప్తారు. అంటే దీప ఇంకా లేదు మనకు అన్నప్పుడు, అంటే హాస్పిటల్లో ఒక మిరాకిల్ జరిగితే కానీ దీప బతకదు అన్నప్పుడు అప్పుడు నిజం చెప్తారు అనేసి నేనే చెప్పాను. అప్పుడు సుమిత్ర గారు పోయేసి, అమ్మ దీప నేను నీ అమ్మను వచ్చానమ్మా, మీ అమ్మను వచ్చానమ్మా, లెయ్యమ్మా లెయ్యమ్మా అనేసి మన దీపాకి మన సుమిత్ర గారు చెప్పే గుందుకి దీప ప్రాణం ఎక్కడి నుంచో లేచి వచ్చి అక్కడ మళ్ళీ ప్రాణం పోసుకుంటుందని నేనే చెప్పాను. కానీ ఇప్పుడు ఆ మాట అయితే వెనక్కి తీసుకుంటాను. ఆ మాట వెనక్కి తీసుకుని ఇన్ కేస్ అది జరిగినా జరగచ్చు, నేను వారసురాలు అనేది ఎలా బయటకు వస్తుంది అని మీకు చెప్తాను, అది జరగచ్చు. ఇంకొకటి విషయంలో మనకు అసలు వారసురాలు బయటికి రావాలి అంటే, అసలు వారసురాలు బయటికి రావాలంటే మీకేం చెప్పాను, ఆ ఇంటి నుంచి ఒక ఆడబిడ్డ పర్మనెంట్గా చాప్టర్ క్లోజ్ చేయాలనేసి నేను చెప్పాను కదా. అంటే ఆ శాపం అనేది ఉంది ఆ ఇంటికి, శివనారాయణ గారి ఇంటికి ఆ శాపం అనేది ఉంది. ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు శివనారాయణ గారి వైఫ్ కాంచనా గారు వచ్చే ముందు చనిపోయారు కాబట్టి కాంచనా గారు లైఫ్లో ఇప్పటి వరకు అనుకున్న విషయం ఒక్కటంటే ఒక్కటి కూడా జరగలేదు. అంటే మా అమ్మతో హ్యాపీగా ఉందాం అనుకున్నాను, మనకు చెప్పారు కదా, అవంతా హింట్లు, మనకి హింట్లు. ఇలాంటి ఎపిసోడ్లు మళ్ళీ మళ్ళీ, ఇలాంటి పాయింట్స్ మళ్ళీ మళ్ళీ మీరు చూసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాయింట్స్ మళ్ళీ మళ్ళీ రావు అందుకోసం అనేసి. ఇక్కడ నేను అనుకున్నది నాకు జరగలేదు. నా అమ్మతో ఆడుకోవాలన్నాను, నా అమ్మతో ఆడుకోలేకపోయాను. కనీసం నా బిడ్డను ఎత్తుకొని ఊరంతా తిరగాలనుకున్నాను, కానీ నాకు కాళ్ళు లేకుండా చేశాడు. సరే, నా బిడ్డ అంతా క్షేమంగా ఉన్నాడు, నా బిడ్డకి పెళ్లి చేయాలనుకున్నాను. నా బిడ్డకి పెళ్లి చేయాలంటే నా బిడ్డ కూడా నన్ను మోసం చేశాడు. అంటే నేను ఇచ్చిన మాటని మోసం చేశాడు, వేరే అమ్మాయిని అయితే పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇవన్నీ గుర్తుపెట్టుకొని పాయింట్ చెప్తాను. నా బిడ్డ కూడా నన్ను మోసం చేశాడు. అది అయిపోయిన తర్వాత సరే అనేసి అన్నీ అయిపోయాయి కదా, ఇంకా ఏదో ఒకటి జరిగిపోయిందిలే హ్యాపీగా ఉందాం అనుకునే లోపల నా భర్త నన్ను మోసం చేశాడు అనేసి, నాకు ఈ ఇన్ని మోసాలు నేను ఎందుకు బతకాలి అనేసి మన కాంచనా గారి నోట్ల నుంచే వాళ్ళైతే చెప్పించారు. అక్కడ చెప్పిస్తే ఇక్కడ మనకి ఇంకొక హింట్ కూడా ఇచ్చారు 2 వారాలు 3 వారాల ముందు. ఏమి ఇచ్చారంటే శౌర్యకి పాప కావాలనుకుంటాను అనేసి చెప్పారు. అంటే శౌర్యకి పాప అంటే మళ్ళీ అమ్మాయి పుడుతుందని మన కార్తీక్ బాబుకి నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తానే ఉన్నాను. కార్తీక్ బాబుకి అయితే అమ్మాయి పుడతారు. అమ్మాయి అంటే ఎవరు? మన కాంచనా గారే మళ్ళీ పుడతారు. మన కాంచనా గారే మళ్ళీ పుడతారు. కాంచనా గారికి ఎఫెక్ట్ ఎక్కడి నుంచి వస్తుందని మీకు డౌట్ రావచ్చు. అంటే కాంచనా గారు ఇంట్లో ఉంటారు కదా, అసలు ఎఫెక్ట్ ఎక్కడి నుంచి వస్తుందని మీకు డౌట్ రావచ్చు. శ్రీధర్ గారు CEO అయ్యారు, మీకు తెలిసిన విషయమే. శ్రీధర్ గారు అయితే CEO అయ్యారు.
శ్రీధర్ గారు CEO అయ్యారు. శ్రీధర్ గారు CEO అయితే అక్కడ CEO పోస్ట్లో వైరా అనే కొత్త క్యారెక్టర్ అయితే ఒకటి వచ్చింది. ఆ వైరాతో చేతులు కలిపి శ్రీధర్ గారిని కానీ సైడ్ చేస్తే, ఇన్ కేస్ శ్రీధర్ గారిని కానీ సైడ్ చేస్తే మనకు లైన్ క్లియరెన్స్ అయిపోతుంది. శ్రీధర్ గారు ప్రతి క్వశ్చన్ మార్కు పాయింట్ పాయింట్ పెడతా ఉంటారు అనేసి మన జోష్ని ఏమైనా రెచ్చగొట్టి శ్రీధర్ గారిని ఏమైనా సైడ్ చేయాలని చూస్తే ఆ శ్రీధర్ గారిని కాపాడే క్రమంలో మన కాంచనా గారు అయితే అక్కడ ప్రాణాలు కోల్పోయే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. ఇది ఖచ్చితంగా ఇది జరుగుతుంది, ఈ రోజే జరుగుతుందా రేపు జరుగుతుందని చెప్పలేను, కొంచెం ముందర అయితే జరగచ్చు ఛాన్స్ అయితే ఉంది అక్కడ. అప్పుడు కాంచనా గారు అయితే మళ్ళీ ఈ మాట అయితే చెప్తారు. ఏ మాట? నేను అనుకునింది జీవితంలో జరగలేదు, నాకెందుకు ఇంత అన్యాయం చేశారు అని చెప్తే అప్పుడు మన కార్తీక్ బాబు అయితే ఒక మాట చెప్తాడు. ఏం మాట చెప్తాడు? అమ్మా నువ్వు అనుకునేది జరిగిందమ్మా, నువ్వెందుకమ్మా బాధపడతా ఉన్నావు, నీ మనవరాలే అసలైన వారసురాలు, ఆ ఇంటి శివనారాయణ గారు అసలైన మనవరాలు, నువ్వు ఇచ్చిండే మాట నేను నెరవేర్చానమ్మా, నువ్వు 25 సంవత్సరాల క్రితం నాకు ఇచ్చి పెళ్లి చేయాలి, నా అన్న కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని నువ్వు, అదే జరిగిందమ్మా, దీప అసలైన వారసురాలమ్మా అనేసి మన కార్తీక్ బాబు అయితే అందరి ముందర, మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకోండి, కాంచనా గారు అక్కడ ఉంటే అందరి ముందర ఎంతమంది ఉన్నారు హోల్ ఫ్యామిలీ అందరి ముందర అయితే చెప్తారు. కానీ అప్పుడే ఆల్రెడీ జ్యోత్స్న అప్పటికే 2.0 అయిపోయింది విలన్లో, ఎందుకంటే వైరాతో కలిసే కదా ఈ కుట్ర అయితే చేసింది. అప్పుడు జ్యోత్స్న అయితే 2.0 విలన్ అయితే ఉంటుంది. ఇంకా కార్తీక్ బాబుకి CEO అయ్యే అర్హత లేదు కాబట్టి దీప ఎలాగోలా CEO అవ్వదు కాబట్టి ఇంకా శ్రీధర్ గారు అయితే ఎత్తు పై ఎత్తులు వేస్తా వేస్తా పోతా ఉంటే ఆ శ్రీధర్ గారి వల్ల మన కాంచనా గారికి అయితే ఎఫెక్ట్ అయితే అవుతుంది. ఎఫెక్ట్ అయిన తర్వాత మన కాంచనా గారు ఆ చాప్టర్ అయితే ఆడి క్లోజ్ అయిపోయిన తర్వాత మన దీపా రూపంలో దీపాకి కార్తీక్ బాబుకి ఒక వారసురాలు పుడుతుంది కదా, ఆ వారసురాలే మన కాంచనా గారు మళ్ళీ డెవలప్ అవుతారు. గుర్తుందే? అది జరిగిపోయే స్టోరీ అయితే అది. ఇక్కడ ఇంకా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఇది దోషం అనేది జరిపాను కదా. మళ్ళీ కార్తీక్ దీపా గురించి ఏం చెప్పారు అనేసి అంటే ఇక్కడ ఇంకొక స్టోరీ ఏమన్నా డెవలప్ చేయాలంటే ఇన్ కేసు ఆ పూజారి గారు ఒకరి గురించే చెప్పరు కదా, వచ్చినారంటే రెండు వాటి గురించి చెప్తారు కదా. వారసురాలు జాతకము మారింది అంటే జ్యోత్స్న జాతకము అలాగే మన కార్తీక్ జాతకం, సారీ మన జ్యోత్స్న జాతకము దీపా జాతకము మారింది. అసలు ఈ అమ్మాయి ఈ ఇంట్లో ఉండాల్సిన అర్హతే లేదు ఈ అమ్మాయికి, అసలు ఈ అమ్మాయి ఈ ఇంటి రక్తమే కాదు అనేసి మన పూజారి గారు ఏమైనా బాంబు పేలుస్తారా అనేసి నేనైతే వెయిట్ చేస్తాను. అదైపోయిన తర్వాత దీపాకి ఆ పూజారి గారు ఎంత క్లోజో మనకు తెలిసిన విషయం. ఆ దీప విషయంలో ఒక పాయింట్ చెప్తే నాకైతే చాలా చాలా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఆ పాయింట్ ఏమంటే చెప్తానండి, దీపాకి అసలు ఇంతవరకు పిల్లలే పుట్టలేదు, అసలు దీపాకి అసలు అమ్మాయే పుట్టలేదు. అలాగే దాంతోపాటు ఇంకొక మాట, అసలు ఈ అమ్మాయికి ఇంతవరకు పెళ్లి కాలేదు, ఫస్ట్ పెళ్లి జరిగింది అనేసి చెప్పాలనేసి నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తాను. ఆ చెప్పిన తర్వాత కూడా స్టోరీ అనేది చాలా చాలా లాగచ్చు. ఎందుకంటే దీపాన్ని మళ్ళీ ఓల్డ్ మెమరీస్లోకి తీసుకుపోయేసి అక్కడ కార్తీక్ బాబుకి దీపాకి కొంచెం బాండింగ్ అంటే వాళ్ళిద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీ గేమ్ పెట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కరు థింక్ చేస్తూ ఉంటారు. అంటే కార్తీక్ దీప స్క్రీన్ స్పేస్ ఇవ్వట్లేదు, సైడ్ క్యారెక్టర్ స్క్రీన్ స్పేస్ ఎక్కువైపోయింది, సైడ్ క్యారెక్టర్ స్క్రీన్ స్పేస్ ఎక్కువైపోయింది అనేసి అక్కడ టామ్ అండ్ జెర్రీ గేమ్ లాగా ఒక 60-70 ఎపిసోడ్లు అయితే వాళ్ళు డెవలప్ చేయొచ్చు. అంటే మన కాంచనా గారిని వీళ్ళంతా పక్కన పెట్టేసి ఇప్పుడు ఉండే ప్రజెంట్ ఉండే క్యారెక్టర్స్ అంతా పక్కన పెట్టేసి దీపాది అలాగే టామ్ అండ్ జెర్రీ గేమ్, ఆ ముత్యాలగూడెం పోయేసి ముత్యాలగూడెంలో ఆ సైకిల్ ఇచ్చాడు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నిట్లో కొంచెం టామ్ అండ్ జెర్రీ గేమ్ పెట్టి అవంతా స్టోరీని డెవలప్ చేస్తే దీపాకి అలాగే కార్తీక్ బాబుకి మంచి స్క్రీన్ స్పేస్ అనేది దొరుకుతుంది. ఆ విధంగా చెప్పినా కానీ బాగుంటుందని నేనైతే అనుకున్నాను. అప్పటి నుంచే నేను దీపాన్ని లవ్ చేస్తాను, అప్పటి నుంచే నాకు దీపా తెలుసు అన్నట్టు ఒక ఏదైనా చిన్న ఎపిసోడ్ కలరింగ్ ఇచ్చి చేస్తే బాగుంటుంది అనేసి నా పర్సనల్ ఫీలింగ్. మీకు ఎలా అనిపిస్తుందో అది కింద కామెంట్ చేయండి. అలాగే నాకు నిన్న కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి, ఆ కామెంట్స్ గురించి కూడా నేను చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు నాకు నిన్న రెస్పెక్ట్ ఇచ్చి నాకు కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ గురించి నేను చెప్పకపోతే బాగుండదు కాబట్టి ఆ కామెంట్స్ గురించి నేను చెప్తాను. వాళ్ళ పేరు ఇంక్లూడింగ్ పేరుతో సహా చెప్తాను. ఇక్కడ దీపానే అసలు వారసురాలు అనేసి నేనైతే చెప్పాను. ఏం చెప్పానంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాందిని గారు అయితే మెసేజ్ చేశారు. తాతగారు కార్తీక్కి అలాంటి ఆశలు కలిగించారు, ఇప్పుడు కార్తీక్ ఎలా ఉందంటే మా అమ్మ నాన్న కలిస్తే బాగుండు అన్నట్లుంది, ఇంతవరకు అలాంటి ఆలోచన రాలేదు, కాంచనా గారు ఇంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, అయినా కార్తీక్ మాత్రమే కాదు తాతగారు కూడా ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావడం లేదు అనేసి అయితే చెప్పారు. అదే చెప్తాను కదా, ఇప్పుడు శ్రీధర్ గారు కాంచనా గారు కలిసేదానికి 200% అది సీరియల్ ఎండ్ అయిపోయినా కానీ 200% స్కోప్ లేదు. అందుకోసం అనేసి కాంచనా గారి క్యారెక్టర్ని అయితే తీసేస్తాంటారని నాకైతే అనిపిస్తుంది. కాంచనా గారి క్యారెక్టర్ తీసేసిన తర్వాత దీప ప్రెగ్నెంట్ అయ్యి అక్కడ మనకి ఆటోమేటిక్గా ఇంకా వారసురాలు అయితే ఆ ఇంటికి వారసురాలు అయితే రాబోతుందని మనకు తెలిసిన విషయమే. జాహ్నవి గారు అయితే చెప్పారు, కాంచనా శ్రీధర్ని కలపాలని ఎందుకు అనుకుంటున్నారంటే కేవలం కథను నడపడం కోసమే. దీపా కార్తికుల మధ్య అన్యోన్య దాంపత్యం, సో వాళ్ళ కథ చూపించడానికి ప్రయత్నం ప్రస్తుతం అయితే ఏం లేదు. కాంచనా శ్రీధర్ కలిసిపోతే శ్రీధర్ ఏ ఇంట్లో ఉంటాడు? కావేరి కాంచనా శ్రీధర్ ఒకే ఇంట్లో ఉండమా అంటే శివనారాయణ గారి ఉద్దేశం. దశరథ్ని షూట్ చేసింది ఊరు, అలాగే సుమిత్రలో మార్పు వచ్చింది కాబట్టి దశరథ్ గారిని షూట్ చేసింది, మన దీపాన్ని పొడిచింది, ఇవన్నీ అన్నీ చూపించాలంటే అసలు లేదు కదా స్టోరీ. అందుకోసమని ఆ స్టోరీ కోసమే వీళ్ళు కొత్త కథ అల్లారు అనేసి మన జాహ్నవి గారు అయితే చెప్పారు. అలాగే గోపాలకృష్ణ గారు అయితే thank you so much sir, you are right అనేసి, అంటే నా పాయింట్ కరెక్ట్ అని అయితే చెప్పారు. అంటే నేను నిన్న చెప్పాను కదా, ఒక అమ్మాయి అబ్బాయి ఈ మామూలు కలిసి ఉంటారు కానీ ఒక సొంత ఇంట్లో నుంచి వచ్చిన అక్క చెల్లెళ్ళే తోడుకోడలుగా ఉండాలంటే కలిసి రారు అనేసి. అలాగే గుప్తా గారు అయితే చెప్పారు, కూతుర్ని కుటుంబంలో కలుపుకోవడం కోసం మాత్రమే శ్రీధర్ని CEO చేశారు. దీప పదవి తీసుకుంటే రెస్టారెంట్ రన్ చేస్తుంది, దీప కానీ పదవి తీసుకుంటే రెస్టారెంట్ పదవి చేస్తుంది అని చెప్పేసి అన్నారు. అదే చెప్తాను కదా, ఒక వారసురాలు రావాలంటే ఒక వారసురాలు ఆ ఇంట్లో నుంచి పోవాలి, అందుకోసం అనేసి మనం ఏం చేయలేం. సుష్మిత గారు అయితే దీప ఒక ఐడియా ఇచ్చింది రెస్టారెంట్ విషయంలో అనేసి అన్నారు. ఆల్రెడీ మనకు తెలుసు అది, అంటే ఫుడ్ కోర్ట్ పెట్టండి అనేసి. నవీన్ గారు, నాని గారు హాయ్ సార్ అని పెట్టారు, హాయ్ నవీన్ గారు. అనుష గారు హాయ్ అండి.
సుష్మిత గారు అయితే దీప జాతకం జ్యోత్స్న ఎలా అవుతుంది, మ్యాచ్ కాదు కదా అనేసి అన్నారు. నేను ఆల్రెడీ పాయింట్ పైన చెప్పాను, ఖచ్చితంగా మ్యాచ్ కాదు. అదే దీప విషయంలో ఏదన్నా అసలు ఈ ఇంటి అమ్మా నాన్నలు నీకు దగ్గరలోనే ఉండారమ్మా అని చెప్పే ఛాన్స్ కూడా వెరీ హైగా ఉంది. షూటింగ్ పిక్స్లో మళ్ళీ పూజారి గారు వచ్చారన్న మళ్ళీ దీప గురించి ఏమైనా చెప్తారేమో అనేసి సుష్మిత గారు అయితే చెప్పారు. నేను ఆల్రెడీ మీకు చూపించాను అప్పుడు ఆ షూటింగ్ పిక్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ శ్రీదేవి గారు అయితే ఒక మాట అయితే చెప్పారు. Hi sir, today good episode, something function will take place, Mister Sivanarayana told what about the sir, that is the plan also, Jyotsna will do something later. Jyotsna Sivanarayana గారు ఒకటైతే ఆలోచించారు, జ్యోత్స్న ఇంకొక విధంగా ఆలోచిస్తుంది అనేది చెప్పారు. నేను వాళ్ళకి ఏం చెప్పానంటే పూజారి గారు వచ్చిన ఇంట్లో వచ్చిన తర్వాత హ్యాపీగా ఉంది, కానీ 25 ఇయర్స్ ముందు ఒక తప్పు జరిగింది, ఆ తప్పు మీ ఇంట్లో వాళ్ళు చేశారు అని చెప్తారు, ఆ అమ్మాయి వల్ల మీ కుటుంబంలో ఇలా జరుగుతుందని చెప్తారు పూజారి గారు అనేసి నేనైతే చెప్పాను వాళ్ళకి. నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది ఆ పాయింట్ కూడా, ఎందుకంటే 25 ఇయర్స్ ముందు తప్పు జరిగింది కాబట్టి ఆ తప్పు సరిదిద్దాలంటే ఎవరినో ఒకరిని పంపించాలి కాబట్టి మన కాంచనా గారిని అయితే పంపిస్తారని నా పర్సనల్ ఫీలింగ్. మీరు అనుకుంటా ఉంటారు కింద కామెంట్ చేయండి, కాంచనా గారు ఉంటారు అనుకుంటా ఉంటారు లేదనుకుంటా ఉంటారు. కరెక్ట్ జడ్జిమెంట్ అంటే మాత్రం ఖచ్చితంగా కాంచనా గారి క్యారెక్టర్ అయితే ఎండ్ చేయాలి. మీరు అనుకుంటా ఉంటారు కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you so much.